అయితే పోలవరం విషయంలో అసలు వైసీపీ పార్టీకి మాట్లాడే నైతిక హక్కు లేదండి. ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు 2019 ముందు పోలవరం వర్క్స్ ఎంత శరవేగంగా అయినాయో మనం చూసాం. స్పిల్వే నిర్మాణం ఒక 70% వరకు అయ్యింది. సో డయాఫ్రమ్ వాల్ వేయటం జరిగింది. సో ఆల్మోస్ట్ ఇంకొక సంవత్సరం సంవత్సరన్నర కంటిన్యూ అయిపోయి ఉంటే వర్క్స్ 2020 డిసెంబర్ కల్లా పూర్తి అయిపోయేది పోలవరం ప్రాజెక్ట్. దానిలో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు జాతీయ ప్రాజెక్టు మీరెందుకు తీసుకున్నారు, కమిషన్ కోసం తీసుకున్నారు, మేము అధికారంలో వస్తే మళ్ళీ కేంద్రానికి ఇచ్చేస్తాం అన్న వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఆ మాట ఎప్పుడు అనలేదు. కేంద్రాన్ని ఎప్పుడు అన్నారండి, మీ ప్రాజెక్ట్ మీరే చేసుకోండి, మేము చెయ్యము, ఇదంతా మా వల్ల కాదని అన్నారా? అన్నది ఎప్పుడు. ఆయన మళ్ళీ నేను చేస్తాను బయలుదేరారు. మరి వారు టీడీపీని కమిషన్ కోసం తీసుకున్న అన్న వ్యక్తులు వారు అధికారంలో వచ్చినప్పుడు ఇచ్చారు కదా కేంద్రానికి, మా వల్ల కాదు ఆ ఇంజనీర్లు మీరే చూసుకోండి అని అలా అనలేదు. అలా అనకుండా కూర్చొని వారు చేసిన ఘోరమైన తప్పుదం అంటే రాగానే పోలవరం ప్రాజెక్ట్ వర్క్స్ అని ఆపేశారండి. ఇమ్మీడియట్ గా ప్రమాణ స్వీకారం చేసిన సాయంత్రమే పోలవరం వర్క్స్ అని ఆపేయమన్నారు. ఆపేసి కాంట్రాక్ట్లను మిమ్మల్ని వెళ్ళిపోమన్నారు, అక్కడ నుంచి మెషిన్లందరూ వెళ్ళిపోమన్నారు, మెషిన్ ఎక్విప్మెంట్ మొత్తం తీసుకోపోమన్నారు. అలా చెప్పినప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర జలశక్తి శాఖ CEO RK Jain గారు 16 ఆగస్టు 2019 లేఖ రాశారు రాష్ట్ర ప్రభుత్వానికి. సిఎస్ గారే ఆదిత్యనాథ్ దాస్ గారు రాశారు చూడు, ఇక్కడ ఆదిత్యనాథ్ దాస్ గారు రాసిన లేఖ ఏం రాశారంటే, దయచేసి it is my humble advice to abandon the idea of pre closure and retendering of the works in the best interest of the project. మా యొక్క హంబుల్ రిక్వెస్ట్, మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు ఈ యొక్క వర్క్ ఆఫ్ చేయటం అన్నది, రీటెండరింగ్ అన్నది ప్రాజెక్ట్ యొక్క శ్రేయస్సు దృష్ట్యా ఇమీడియట్ గా ఆపుకోండి. మీరు ఆపుకోకపోతే ప్రాజెక్ట్ తీవ్రంగా నష్టపోతది, ఇది చాలా కాలం డ్రాగ్ అయిపోతుంది అని చెప్పి కేంద్రం జలశక్తి వినమ్రంగా రాసిన లేఖ. కాకపోతే వీరు అహంకారపూరితంగా దాన్ని పక్కకు తోసేసి జూన్ 2019లో ఆపేసిన పనుల్ని నవంబర్ 2020 వరకు అసలు ఏ పని చేయనివ్వకుండా చేశారు. అంటే సంవత్సరన్నర పాటు, ఈ సంవత్సరన్నరలో అదే స్పీడ్ లో అయ్యుంటే ఆ నవయుగ వాళ్ళు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, చేసుంటే ఆ స్పిల్వే ఇవన్నీ డిసెంబర్ 2019 కల్లా కంప్లీట్ అయిపోయేది. ఆ స్పిల్వే కంప్లీట్ అయిపోగానే గోదావరి రివర్ ని డైరెక్షన్ దీని వైపు స్పిల్వే మార్చేద్దరు. మార్చేస్తే 2020 ఆగస్టు కల్లా వరదలు వచ్చిన సమయంలో డయాఫ్రమ్ వాల్ మీద ఒత్తిడి పడేది కాదు. సో వీళ్ళు చేసిన తప్పిదానికి రీటెండరింగ్ కి మూల్యం రాష్ట్ర ప్రజలు చెల్లించుకున్నారు. ఈరోజు ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిపోవడమే కాదు, టైం లైన్స్ కూడా పెరిగిపోయింది.
అవును.
మరి పోలవరం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారండి?
ఒక కీలకమైన ప్రాజెక్టు ఇది. గత కొన్ని 3-4 దశాబ్దాలుగా కావచ్చు, వచ్చే 3-4 దశాబ్దాలుగా కూడా ఎవరు ఇటువంటి భారీ స్కేల్లో టేకప్ చేయలేనటువంటి ప్రాజెక్ట్. ఒక జాతీయ ప్రాజెక్ట్ అయినప్పటికీ చూడండి ఎన్ని హర్డిల్స్ వస్తున్నాయో మనకి. పక్క రాష్ట్రాల్లో ఇబ్బందులు, ఒరిస్సా, జార్ఖండ్, తమిళనాడు నుంచి ఇబ్బందులు, వాళ్ళు మాకు ముంపు పెరిగిపోతుంటారు. సో ఇటువంటి సంక్లిష్టమైన ప్రాజెక్టు మనం చూడబోం. అటువంటి సంక్లిష్టమైన ప్రాజెక్టుని నువ్వు రాగాలు ఏం అర్థం చేసుకున్నావు అని చెప్పి అర్ధాంతరం సాయంత్రం కల్లా ఆపేయమన్నావు. కుళ్ళు కుతంత్రాలు కాకపోతే, ఈర్ష్య ద్వేషం కాకపోతే నీకేం అర్థమైందని చెప్పి సాయంత్రం కల్లా ఆపేయమన్నావు. నీకేం అర్థమైందని చెప్పి నెల నెలలు అందరిని వెళ్ళిపోమన్నావు. నీకేం అర్థమైందని చెప్పేసి ఇంజనీర్లందరూ వెళ్ళిపోమన్నావు. దానివల్ల ఆ ప్రాజెక్టు మీద చేసినటువంటి మీ యొక్క విషంగా చిమ్మేటం కారణంగా మొత్తం ప్రాజెక్ట్ మొత్తం 4 ఏళ్ల పాటు మీరేం చేయలే కదా. మీరు ఏం చేశారు అసలు? 4 ఏళ్ల పాటు, 5 ఏళ్ల పాటు మీ ప్రాజెక్ట్ చేసింది ఏంటి? ఏమీ చేయలేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడ 1% 2% అంతే. నేను ముందుకెళ్ళిందా? కనీసం మీ పాదయాత్రలో పోలవరానికి మా నాన్నగారు 2004 తర్వాత నిర్వాసిత భూసేకరణ చేశారు. వాళ్ళకి కేవలం 1.5 లక్షలు 2 లక్షలు ఇచ్చారు. నాకు అధికారం ఇవ్వండి, అప్పుడు భూసేకరణ చేసిన వాళ్ళకు కూడా ఎక్స్ట్రాగా 3.5 లక్షలు ఇచ్చి మొత్తం 5 లక్షల వరకు కాంపోజిషన్ మీకు వచ్చినట్టు చేస్తానని చెప్పి పాదయాత్రలో హామీ ఇచ్చి మీ 5 ఏళ్లలో కనీసం వాళ్ళకి ఒక్క రూపాయి అన్నా సరే మీరు అకౌంట్లో వేశారా? అదేంటంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు గుద్దే ప్రింటింగ్ మిషన్ ఉంది, గుద్దటం ఇవ్వటం వాళ్ళ పని, గుద్దటం ఇవ్వటం, గుద్దటం ఏమని చెప్పి గిరిజనుల్ని మోసం చేసి అబద్ధాలు చెప్పింది మీరు కదా. ఎందుకు ఇవ్వలేదని మీరు 3.5 లక్షలు మీ నాన్నగారు ప్రొక్యూర్ చేసిన ల్యాండ్కి, భూసేకరణ చేసిన ల్యాండ్కి ఆ రైతులకి ఎందుకు ఇవ్వలేదు మీరు? ఇప్పటి వరకు 5 ఏళ్ళలో ఎందుకు ప్రచారం చేశారు? పోలవరం ప్రాజెక్ట్ అంగుళం తరలించలేకపోయారు, ముందుకు తీసుకెళ్లలేదు, కాంపన్సేషన్ ఇవ్వలేదు, మొత్తం ఏమి చేయకుండా పెట్టేసి ఈ రోజు గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏదో పాడు చేసింది, మేమేదో బాగు చేశామంటే ఇక దెయ్యాలు వేదాలు బలించినట్టుంది వాస్తవాన్ని.